Hospital అయితే వచ్చేసినాం, ఇప్పుడు వెళ్ళి చూద్దాం రండి. దా. ఇదే రూమ్ అట, రాని చూద్దాం. తీరా డిశ్చార్జ్ అవుతుంది అని అనేలోపు డాక్టర్ వచ్చి, "మీ బేబీకి హెల్త్ బాగాలేదు, 12 అవర్స్ ఇంకా ఇక్కడనే ఉండాలి, బేబీని ఒక గ్లాస్లో వేయాలి లైట్ కింద" అని చెప్పి చెప్పినుండే.
చూడండి, బెడ్స్ అన్నీ ఖాళీ ఉన్నాయి. నిన్న మాతో పాటు వచ్చిన పిల్లలందరూ ఈరోజు డిశ్చార్జ్ అయిపోయారు. మా అమ్మ ఏమో "నువ్వు వండుకోపో, నేను ఉన్నా కదా" అని అంటుంది. మళ్ళీ నా దగ్గరకు వచ్చేంత వరకు నాకు టెన్షనే ఉంటుంది.
వాళ్ళందరికీ thank you, చేతులెత్తి దండం పెడుతున్నా మా కోసం ప్రేయర్ చేసినందుకు. Thank you, thank you, thank you. Hi అందరికీ గుడ్ మార్నింగ్. రెండు రోజుల నుంచి వెయిట్ చేస్తూ చేస్తూ ఉండంగా ఈ రోజుతో చూడబోతున్నా. ఫుల్ అంటే నాకు ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా ఉంది. కానీ కొద్దిగా టైం ఎండ ఎక్కినాక వెంటనే వాళ్ళకు హాస్పిటల్ లోపలికి రానివ్వరు కదా. ఎంత పొద్దున లేచి ఏం లాభం, హాస్పిటల్కి రానియరు పొద్దుల పొద్దుల. రానిస్తారేమో కానీ మా అమ్మ ఇట్లా చెప్పినుండే, చూస్తే 10 దాటినాక చూడరా అని చెప్పి, ఇక 10ంటి దాకా వెయిట్ చేయాలా. ఇదేందో వెయిటింగ్ నాకు అర్థమవుతలేదు. అంతా మన మంచికే కదా, చేసుకోవాలి. ఏదైనా మంచి జరగడానికి, మంచి జరగడానికి కాబట్టి ఏదైనా సరే చేయాలి. ఒక గంట అయినా, 2 గంటలైనా, ఒక్క రోజు అటు ఇటు అయినా కానీ చూస్తాం కాబట్టి వెయిట్ చేసి చూడాలి. ఇక నేను రెడీ అవుతాను, రెడీ చూడ్డానికి వెళ్తా.
A few moments later.
వెళ్తున్నా, రెడీ అయినా, స్నానం చేసిన, అంత అయిపోయింది. ఇవ్వరాక మా బామ్మర్ది ఎటో పోయిండు, అందుకే కొద్దిగా లేట్ అయింది. ఇక ఇక్కడ రోడ్డు మీద వెయిట్ చేస్తున్నా, మా బామ్మర్ది వస్తుండు, పోయి చూద్దాం. హాస్పిటల్ అయితే వచ్చేసినాం, ఇప్పుడు వెళ్ళి చూద్దాం రండి. దా.
పిచ్చోడవుతున్నాడు. అటు కాదు, ఇటు. ఇటు, అటు కాదు.
గుడి ఉన్నది మొక్కి.
ఓకే, ఓకే.
అయ్యో.
ఎవరన్నా పైసలు అడుగురు?
రూమ్ ఎక్కడ?
తెలుసు, తెలుసు. ఎవరన్నా పైసలు అడిగితే వీడియో తీస్తాలే. ఎవరన్నా పైసలు అడిగితే వీడియో తీస్తాలే.
ఇగో ఎట్లా వచ్చినా ఏమనుకోవద్దు మళ్ళా. నేనైతే నా ప్రైస్
ఏం కాదు కానీ పుట్టారు కదా, అందుకని చెప్పి మనకు మా దాంట్లో హిందువులు ఏముంటుంది అంటే ముట్టుడు అనేది ఉంటుంది. గంగ పోయేదాకా దేవుళ్ళని ముట్టరాదు. అందుకే ఇక్కడ బయట నుండే మొక్కిన.
ఓకే ఓకే, కదా. వీడియో తీసినందుకు 2 లక్షలు ఇవ్వాలి మీరు.
నాకే రావు 2 లక్షలు.
గాయస్, ఇది జిల్లా గవర్నమెంట్ హాస్పిటల్. ఇది చాలా మంచి ఫెసిలిటీస్తో పెట్టారు. అసలు ఇది గవర్నమెంట్ హాస్పిటల్ లాగా లేదు, ఇది సూపర్ లగ్జరీ హోటల్ లాగా ఉంది ఇది. దూరం కాదు, దారి తెలియదు కానీ పోతా ఉండు ముంగడికి, ఎటు పోతుందో తెలియదు. లెఫ్ట్.
ఇదే రూమ్ అట. అబ్బాయి అమ్మ, మెల్లగా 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 మెల్లగా.
ఆటల పాటల నవ్వుల పుత్తడి బొమ్మరా బొమ్మరా. ఆశగా చూసిన నాన్నకి పుట్టిన అమ్మరా అమ్మరా.
చూపించాలా?
పాప మీ డాడీనే, మీ డాడీని రా.
ఎవరు మీరంతా?
చూడు చూడు చూడు, మీ మామ, మీ మామ చూడు. నా దగ్గర రా మైక్. దా. అగో మీ మామ.
ఎలా బంగారం కొండ బంగారం
ఎడ్డిస్తుంది నిన్ను.
ఎక్కిరిస్తారా?
మా అన్నయ్య ఛానల్ ఒక వీడియో తీసినుండే, నవ్యకి ఎవరు పుడతారు, చార్మికి ఎవరు పుడతారు అంటే మా ఫ్యామిలీ అందరూ నవ్య కడుపుని చూస్తే బాబు అనిపిస్తుంది, చార్మి కడుపుని చూస్తే అమ్మాయి అనిపిస్తుంది అని చెప్పి మా ఫ్యామిలీ మొత్తం చాలామంది అన్నారు. అండ్ మన సబ్స్క్రైబర్స్ కూడా కామెంట్ చేసిర్రు అదే వీడియోకి, చార్మికి పాప పుడుతుంది, శివాజీ వాళ్ళకు బాబు పుడతాడని చెప్పి. ఎస్, మీరు అనుకున్నట్టుగానే మాకు పాప పుట్టింది, మా అన్నయ్యకు బాబు పుట్టిండు. నేను 2 డేస్కి మా పాపని వెళ్ళి చూసిన, చాలా హ్యాపీగా ఉంది చూసినందుకు. కానీ తీరా డిశ్చార్జ్ అవుతుంది అని అనేలోపు డాక్టర్ వచ్చి, మీ బేబీకి హెల్త్ బాగాలేదు, 12 అవర్స్ ఇంకా ఇక్కడనే ఉండాలి, బేబీని ఒక గ్లాస్లో వేయాలి లైట్ కింద అని చెప్పి చెప్పినుండే. అగో అదెందుకు అట్లెందుకు అని చెప్పి అడిగేసరికి, ఇక్కడ పెడుతున్నా చూడండి వీడియో. ఈ వీడియోలో ఉన్నట్టు మొత్తం నరాలు అన్నీ మీదికి కనిపించడం వల్ల మేడం చెప్పింది, బేబీకి పసిరికలు, జాండీస్ అని ఉంటారు కదా, అవి వచ్చినాయి, ఇప్పుడు 12 అవర్స్ లైట్ కింద పెడితేనే పోతాయి అని చెప్పి చెప్పింది. నేనేమన్నా అంటే, మేడం మరి సన్ రైజ్ మన మార్నింగ్ ఎండకు పెడతాం మేడం, పోతాయా అంటే, మేడం నన్ను బెదిరించనుండే, ఆ మార్నింగ్ ఎండకు పోయేది ఉంటే మేము ఈ లైట్లు ఎందుకు సెటప్ చేస్తాం, 12 అవర్స్ ఎందుకు హాస్పిటల్లో ఉండమంటాం, మాకేమైనా పిచ్చా అని చెప్పి నన్ను తిట్టినుండే. ఇక సరే అని చెప్పి 12 అవర్స్ ఉందామని చెప్పి అనుకున్నాం. ఇట్లా గ్లాస్లో ఆ బ్లూ లైట్ కింద పెట్టినాం. పెట్టినాం కానీ మాటి మాటికి నిమిషం నిమిషంకి ఆ పాప దగ్గరికి పోయి చూసుకుంటా వచ్చుడు, చూసుకుంటా వచ్చుడు మాకు దాంతోనే అయిపోయింది. ఎందుకంటే ఆ రూమ్లో ఉందామని చెప్పి అనుకుంటే వాళ్ళు డాక్టర్స్ వచ్చి ఓన్లీ ఇక్కడ బేబీసే ఉండాలి, ఆ లైట్ కింద పెడుతున్న బేబీసే ఉండాలి, ఇంకెవ్వరు ఉండద్దు అని చెప్పి వాళ్ళు చెప్తారు. బట్ ఏంటంటే మా పాపకు ఫీవర్ ఉండడం వల్ల మాటి మాటికి ఏడుస్తూ ఉంది. మేమేమో ఇక నిమిషం కూడా కూకోకుండా నేను పోకుండా చూసుకుంటా వచ్చుడు, నాకు ఒకవేళ యాస్ట్ వస్తే చార్మి పోయి చూసుకుంటా వచ్చుడు, మా అత్తమ్మ చూసుకుంటా వచ్చుడు, ఇక అందరం అట్లా చూసుకుంటూనే ఉన్నాం.
చూడ చూడంగానే నైట్ అయిపోయింది. ఇక 6 కాగానే వాచ్మెన్లు వచ్చి మొత్తం అబ్బాయిలు, ఎంతమంది అబ్బాయిలు ఉంటే వాళ్ళందరినీ ఒక్కళ్ళని కూడా ఉంచనివ్వరు. ఎందుకంటే హాస్పిటల్లో ఆడవాళ్ళే ఉండాలి. నైట్ 6 అయిందంటే ఎంతమంది మగవాళ్ళు ఉంటే వాళ్ళందరినీ వెళ్ళగొడతారు, అందులో ఉంచరు. ఇక అట్లా నన్ను వెళ్ళగొట్టి ఉండే. పాపం చార్మిను మా అత్తమ్మ నైట్ అంతా నిద్రపోకుండా మా పాపను చూసుకున్నారు.
చూడండి, బెడ్స్ అన్నీ ఖాళీ ఉన్నాయి. నిన్న మాతో పాటు వచ్చిన పిల్లలందరూ ఈరోజు డిశ్చార్జ్ అయిపోయారు. కానీ మా పాప అయితే అందులో ఒక్క సెకండ్ కూడా ఉండట్లే. ఎందుకంటే ఫీవర్ వల్ల ఆమెకి అయితలేదు, లోపల ఆ ఇంక్యుబేషన్లో అయితలేదు. ఇగో మా డాడీ కూడా ఫోన్ చేస్తూనే ఉన్నాడు, పాప ఎట్లుంది ఏందని చెప్పి. అందరికీ టెన్షన్ ఉంది. టైం ఏమో ఇంత 11:30 అట్లా అవుతుంది. హలో, లేదు డాడీ, ఇంకా పడుకోలే. ఆమెనా? పెట్టి లోపలనే ఉంది ఇంకా. ఎందుకు జలక్ తింటున్నావు? బాగానే ఉంది. అందరికీ టెన్షన్ ఉంది ఆ పాప వల్ల. మా అమ్మ ఏమో నువ్వు వండుకోపో నేను ఉన్నా కదా అని అంటుంది. కానీ నిద్ర ఎక్కడ పడుతుంది అట్లుంటే ఆ పిల్ల. మళ్ళీ నా దగ్గరకు వచ్చేంత వరకు నాకు టెన్షనే ఉంటుంది.
పాప 2 డేస్ నుండి ఆ జాండీస్ వల్ల హాస్పిటల్లోనే ఉన్నది. నిన్న నైట్ మొత్తం కూడా గ్లాస్లోనే పెట్టిర్రు లైట్ కింద. ఈరోజు మరి డిశ్చార్జ్ చేస్తారో లేదో తెలియదు. అంటే మొన్న కూడా చెప్పిర్రు, చెప్పింది మొన్న, బట్ మొన్ననే పెడదాం అనుకున్నాం కానీ పాపకు ఫుల్ ఫీవర్ అన్ను కడుపు నొప్పి ఉండే. దానివల్ల ఆ రోజు మొత్తం చాలా అంటే ఏడ్చి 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 ఆ ఏడ్చుడుతోనే గడిచిపోయింది రోజంతా. 1 మినిట్ కూడా ఆ గ్లాసులో ఉండలేదు, లైట్ కింద ఉండలేదు. బట్ నిన్న ఏంటంటే కొద్దిగా ఫీవర్ కడుపు నొప్పి తగ్గినట్టుంది. నిన్న మాత్రం మంచిగానే పడుకున్నది. సో అట్లా పడుకోవడం వల్ల ఇక కొండపోకుండా ఆ లైట్ కింద వేసినాం. మరి చూడాలి, ఇవాళ పిల్లల డాక్టర్ మేడం వచ్చి చూసి మరి పంపిస్తుందా, ఉంచుతుందా, డిశ్చార్జ్ చేస్తుందా లేదా అని చెప్పి చూడాలి. ఇక నేను పొద్దున్న లేచి స్నానం చేసి వెళ్తున్నా. పాప దగ్గరికి అయితే వచ్చేసిన. చెప్పే, నైట్ అంతా ఎట్లున్నది పాప?
మంచిగా పండుకుంది.
పడుకున్నదా? మంచిగానే పడుకుందట. చూడండి, ఫస్ట్ వీడియో ఈ వీడియో చూపిస్తా. అంటే ఇక్కడ నరాలు మొత్తం తేలినాయి ఫస్ట్. ఇప్పుడు పోయినవా పోలేవా అని చెప్పి చూద్దాం.
ఇంకేం తగ్గలేవు. అంటే ఫస్ట్ ఎట్లా ఉన్నాయో నరాలు ఇప్పుడు కూడా అట్నే అట్నే కనిపిస్తున్నాయి నాకు. మీరు కూడా కన్ఫర్మ్ చేసి చెప్పండి, రెండు సేమ్ ఉన్నాయా కొద్దిగా తగ్గినాయా అని చెప్పి. ఇప్పుడు ఆ నరాలు చేయబట్టి పాపని ఎన్ని రోజులు ఉంచుతారు, మొన్న నుండి ఆ నరాలు చేయబట్టి అందులో పెట్టాలని చెప్పి చెప్తారు. మరి ఇలా డిశ్చార్జ్ అంటారా మరి అంతే ఉంచుతారా తెలియదు. మా వాళ్ళని అడిగితే ఏం కదరా పుట్టినప్పుడు అందరికి అట్నే వస్తాయి, ఎండకు ఉంచిన కొద్దిగా పోతాయి అని చెప్పి అంటారు. మరి మీరు కామెంట్ చేయండి, ఒకవేళ మీ పిల్లలకు కూడా అట్నే వస్తే, అంటే మీకు తెలిసిన వాళ్ళకు కూడా అట్నే వస్తే మీరు ఏం చేసారో అది కామెంట్ చేయండి, మేము కూడా అదే ప్రయత్నిస్తాం.
డిశ్చార్జ్ రాసేసిర్రు.
డిశ్చార్జ్ రాసిర్రు, ఇంటికి పోదాము, ఏడవద్దు సరేనా? ఏడితే మళ్ళీ నేను ఇక్కడనే ఉంచుకుంటారు ఇక.
నేనుంటే మీరు కూడా ఉంటారు ఇక్కడ.
ఉండం, మేము విడిచిపెట్టిపోతాం. అమ్మ పో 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 పో. ఇక మేడం వచ్చి చూసింది. చూసి అంటే బేబీ నరాలు కడుపు మీద అట్నే కనిపిస్తున్నాయి. బట్ మేడం ఏమన్నదంటే పర్లేదు మీరు రోజు మార్నింగ్ ఎండకు పెట్టండి, ఇప్పుడైతే ఆ గ్లాస్లో పెట్టు 12 అవర్స్ అయిపోయింది కదా, మీరు మార్నింగ్ ఎండకు పెట్టండి తగ్గుతాయి. మేబీ ఒకవేళ ఒక వారం 10 డేస్ లోపు తగ్గకపోతే మళ్ళీ తీసుకురండి, అప్పుడు ఏం చేయాలో చేద్దామని చెప్పి చెప్పింది. సరే మేడం అన్నాం. ఓకే అని చెప్పి డిశ్చార్జ్ రాసింది. కొద్దిగా డిశ్చార్జ్ రాసినందుకు హ్యాపీ. అంటే 2 డేస్ నుండి అలా గ్లాస్లో పెట్టడం మాకు చాలా బాధ వేసింది. అంటే ఏంది బేబీ గిట్లా అంటే పుట్టుడైతే హెల్తీగా మొత్తం హెల్తీగానే పుట్టింది, బట్ గా నరాలు కనిపించడం వల్ల అట్లా గ్లాసులు వేసారు. ఏదైనా బేబీ గురించి అని చెప్పి సరే అని చెప్పి ఒప్పుకున్నాం. కానీ బేబీ నీకు ఇంకా 10 డేస్, చార్మికి ఇంకా 10 డేస్ టైం ఉన్నది, అంటే డెలివరీ టైం ఇంకా 10 డేస్ ఉన్నది. కానీ 10 డేస్ ముందే వై ఎందుకట్లా?
ఏమో నాకు కూడా తెలియదు ఎందుకు వచ్చింది అట్లా
సడన్గా. అంటే నార్మల్గా అందరికి పెయిన్స్ అయితే ఒక రోజు ముందు లేదా 2 డేస్ ముందు కొద్దిగా మెల్లమెల్లగా నవ్యవైనా కూడా అంతే వచ్చినాయి. నవ్యవైనా డెలివరీ అయ్యే ముందు ఒక 2 డేస్ ముందు నుండి బాడీ పెయిన్స్, కడుపులో పెయిన్స్ అనేది వస్తున్నాయి అని చెప్పి చెప్పింది. బట్ చార్మికి ఏంటంటే ఒకటే రోజు పెయిన్స్ వచ్చినాయి, ఒకటే రోజులో డెలివరీ అయిపోయింది. అది ఎట్లనే?
ఒక 11 o'clock అనుకుంటా నీతో కాల్ మాట్లాడినా. అప్పుడు మాట్లాడి అంతా అయిపోయిన తర్వాత జస్ట్ పడుకున్న బ్యాక్ పెయిన్ లాగా వచ్చింది. బ్యాక్ పెయిన్ వస్తే మమ్మీకి చెప్పిన బ్యాక్ పెయిన్ వస్తుంది అంటే ఇంకా మా మమ్మీ ఫిక్స్ అయిపోయింది ఇక డెలివరీ అయిపోతా అని. మొత్తం అన్నీ చదురుకుంది. సరే ఒకసారి అయితే హాస్పిటల్ పోదాం పదా అని చెప్పి వెళ్ళింది. నా దగ్గర ఆల్రెడీ స్కాన్ది రిపోర్ట్ ఇంకా చూపెట్టలే, గ్రోత్ స్కాన్ది డాక్టర్కి. అది చూపెడదాము అట్లనే బ్యాక్ పెయిన్ వస్తుందని చెప్తామని చెప్పి హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ అన్నది నీకు ఆల్రెడీ 2 సెంటీమీటర్స్ బేబీ దిగిపోయిందమ్మా, నువ్వు డెలివరీ అవుతావు ఒక 1-2 డేస్లో అడ్మిట్ అయిపో అన్నారు.
అదే ఇంకా నాది 37 వీక్స్ అప్పుడే స్టార్ట్ అయింది. జస్ట్ 37 వీక్స్ పడి వన్ డేనే అయింది. ఇంకా నాకు 10-15 డేస్ టైం ఉంది కదా, మేబీ బేబీ ఏమైనా ప్రీమెచ్యూర్ ఉందేమో అని నేను అనుకున్నా. కానీ అడ్మిట్ అయిన ఒక 1 అవర్కి పెయిన్స్ ఇంకా స్టార్ట్ అయిపోయినాయి. ఆటోమేటిక్గా స్పీడ్గా వచ్చి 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 డెలివరీ అయిపోయినా.
అంటే పెయిన్స్ వచ్చినాక వెంటనే ఏం కాలేదు, అంటే మార్నింగ్ 11కి పోయినామా,
అంటే 11కే హాస్పిటల్కి వెళ్తే 12:30 అట్లా అడ్మిట్ చేసుకుర్రు. అడ్మిషన్ అంతా అయిపోయింది.
ఇక అప్పటి నుండి స్టార్ట్
అప్పటి నుంచి స్టార్ట్ అయ్యి
నైట్ 8 ఆ మధ్యలో
నైట్ అయిపోయినా. అది కూడా ఏంటంటే నార్మల్గా పెయిన్ రాలే, కొంచెం వచ్చుకుంటా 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 అనుకుంటా రాలే, కంటిన్యూస్గా ఎక్దమ్ ఒకటేసారి నొప్పులు వచ్చేసినాయి. ఆ నొప్పులు తీసుకుంటా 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 లాస్ట్కి
నిజంగా బాగా బాగా కష్టపడ్డది. Thank you baby, healthy బేబీని ఇచ్చినందుకు. అంటే నేను చెప్పిన ఉండే నార్మల్గా సిజరీన్ అంటే నార్మల్ డెలివరీ అయింది.
అయినా 37 వీక్స్కే అంటే నేను కూడా భయపడిన, బేబీ ఏమన్నా అబ్నార్మల్ ఉంది అందుకే తీసేయాలి జల్దీ జల్దీ అనుకున్నా. కానీ బేబీ అయితే హెల్తీగానే ఉంది. ఇంకా నా డెలివరీ కంటే నవ్యక డెలివరీకి ఇంకా భయం ఉండే నాకు. నొప్పులు వస్తున్నాయని చెప్పి వీళ్ళు చెప్పేసరికి అయ్యో ఎట్లా ఉంటుందేమో, ఎట్లా పెయిన్ భరిస్తుందేమో, ఎట్లా బాబు పుడతాడేమో అని నేను అనుకున్నా. కానీ హెల్తీ బేబీ మంచిగా పుట్టింది నవ్యక కూడా.
నాకు కూడా మస్తు టెన్షన్ ఉండే, అంటే చార్మి డెలివరీ అవుతుంది, మాకు బేబీ మంచిగా పుడుతుంది అని చెప్పి మాకు ఒక గట్టి నమ్మకం ఉన్నది. కానీ ఏంటంటే నవ్య వదిన గురించి గంతమంది డాక్టర్లు, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ఆ జగిత్యాల, కరీంనగర్ పెద్ద పెద్ద హాస్పిటల్లో చూపించినా కానీ వాళ్ళు మమ్మల్ని చాలా తిట్టిర్రు, అంటే బేబీని తీసేయండి అది ఇది అని చెప్పి. కానీ వాళ్ళు చెప్పినా కూడా మేము మా నమ్మకంతో మా మమ్మీలు, మా అమ్మ అయితే చాలా చాలా అంటే గట్టి నమ్మకం మా అమ్మది, మా పెద్దమ్మది. వాళ్ళ నమ్మకం బట్టి ఇక మేమైతే ఉంచినాం. కానీ ఏంటంటే మమ్మల్ని చాలా తిట్టిర్రు, మస్తు మంది తిట్టిర్రు. ఇవ్వరికి శివాజీకి ఒక ప్రాబ్లం ఉన్నది, ఇంకా వాళ్ళ కొడుకు కానీ బిడ్డ కానీ ప్రాబ్లంతో ఒక ప్రాబ్లంతో పుడితే వాళ్ళకి ఎంత కష్టమవుతుంది, ఆ తెలివి ఉందా ఆలోచించండి కొద్దిగా అని చెప్పి మమ్మల్ని మస్తు మంది తిట్టారు. కానీ ఇక మొత్తం దేవుని పైన భారం వేసి ఒక గట్టి నమ్మకంతో మేమైతే ఆ బేబీని ఉంచినాం. ఇప్పుడు అంత మంచి బేబీ మా చేతిలో ఉన్నాడంటే ఒక విధంగా మా మమ్మీ మా అమ్మనే కారణం వాళ్ళకు. ఇక నాకు కూడా మస్తు టెన్షన్ ఉండే, అరే ఎట్లా పుడతారు ఎట్లా పుడతారు అని చెప్పి. నేనైతే ఇక దేవుడు కనిపించిన ప్రతిసారి వీళ్ళిద్దరు నార్మల్ డెలివరీ కావాలని చెప్పి మొక్కిన. కానీ చార్మి కంటే ఎక్కువ మా వదిన గురించి మొక్కిన. ఎందుకంటే బేబీ 3 ఇయర్స్ నుండి ఒక్కటి కాదు 2 3 4 పోయినాయి ఇప్పటికీ. కానీ ఇది కూడా ఇప్పుడు ఈ 9 నెలలు అంత కష్టపడి నవ్య వదిన అయితే పెయిన్స్ అంటే బేబీ 3-4 మంత్స్ ఉన్నప్పుడు చాలా టైట్ అవ్వడం కానీ, బాగా పెయిన్స్ అవ్వడం కానీ అట్లా అవుతుంటే నేను బతకను, చచ్చిపోతా చచ్చిపోతా అని చెప్పి అలాంటి సిచ్యువేషన్ కూడా వచ్చింది నవ్య వదినకు. అప్పుడు నేను బాగా అంటే బాగా అప్పుడు కూడా కొద్దిగా బాగా అంటే బాగా చెప్పని విధంగా బాధపడి ఉండే. ఇక అదే బాధలో మొన్న కూడా 9 మంత్స్ పడంగానే పెయిన్స్ వస్తున్నాయి అనగానే నాకు చాలా అంటే చాలా టెన్షన్. ఎట్లా పుడతాడు, పాప అయినా సరే బాబు అయినా సరే ఎట్లా పుట్టినా మంచిగా పుట్టాలని చెప్పి అనుకున్నుండే. కానీ దేవుని దయ వల్ల బాబు మంచిగా పుట్టిండు. ఇక చాలామంది కామెంట్ చేసిన విధంగానే మాకు కూడా పాప పుట్టింది. ఆ పాప పుట్టినందుకు కూడా మాకు కూడా హ్యాపీనే ఉంది. పాప అయినా బాబు అయినా హెల్దీ పుడితే చాలు అనుకున్నాం, హెల్దీగా పుట్టిర్రు. అంటే మాకు అటు అబ్బాయి లేడు అన్నట్టు కాదు, ఇటు అమ్మాయి లేదు అన్నట్టు కాదు.
అటు మాకు అబ్బాయి వచ్చిండు, అమ్మాయి వచ్చింది.
అంటే మా అమ్మకు మా నాన్నకు మనవరాలు ఉంది, మనవడు ఉన్నాడు అని చెప్పి ఒక సంతోషం అన్నట్టు ఇద్దరు ఉన్నారు. ఇక దానికైతే మేము ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ. ఇక మా కోసం కూడా చాలామంది అంటే దేవుళ్ళకు ప్రేయర్ చేయడం, క్రిస్టియన్ వాళ్ళైనా ముస్లిం వాళ్ళైనా హిందూ వాళ్ళైనా ప్రతి ఒక్క రిలీజియన్ వాళ్ళు మా కోసం ప్రేయర్ చేసిర్రు. అంటే నవ్య వదినకు మా అన్నయ్యకు మంచి బేబీ, హెల్దీ బేబీ పుట్టాలని చెప్పి వాళ్ళందరికీ thank you, చేతులెత్తి దండం పెడుతున్నా మా కోసం ప్రేయర్ చేసినందుకు. Thank you, thank you, thank you. అలాగే ఇక ఇప్పుడైతే మా బేబీని చూసిర్రు కదా, మా బేబీని అయితే చూపెట్టిన మా పాపని. మా పాప నా లెక్క ఉందా చార్మి లెక్క ఉందా కామెంట్ చేయండి. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే నా లెక్క ఉందని అంటారు. చూద్దాం ఎంతమంది చార్మి లెక్క ఉంది అంటారు, ఎంతమంది నా లెక్క ఉంది.
కళ్ళు అయితే ఈయనవే, కానీ కళ్ళు తిప్పడం అయితే నాది, కానీ కళ్ళు తిప్పడం అయితే నాది. ఇట్లా ఇట్లా
తిప్పడం బిప్పడం ఉండదు, కళ్ళ నాయ అంటే కదా మొత్తం నాయే.
తిప్పడం కూడా ఒకటి ఉంటుంది.
సరే ఇక మీరు కామెంట్ చేయండి, పాప నా లెక్క ఉందా చార్మి లెక్క ఉందా, ఎవరి లెక్క ఉన్నా కానీ మన పాపనే బేబీ.
నీ లెక్కనే ఉందంటారు. తెలుసు నా పాప, తెలుసు నా పాప, మన పాప.
మన పాప ఎవరి లెక్క ఉన్నా మా పాపనే. ఇంకా మీకు ఏమైనా ఈ డెలివరీ గురించి కానీ దేని గురించి కానీ డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మేము చెప్పేస్తాం, ఆన్సర్ ఇచ్చేస్తాం. అండ్ మేమైతే చార్మి డెలివరీ అయింది గవర్నమెంట్ హాస్పిటల్లోనే. ఎందుకంటే మన ప్రైవేట్ కంటే గవర్నమెంట్లో ఇంకా చాలా అంటే చాలా మంచిగా చూస్తారు వాళ్ళు. ఎంత అంటే 3 డేస్ అయినా ఇవి చార్మి పక్క పంటే ఒక ఆమె ఉందట, ఆమె 4 డేస్ నుండి కష్టపడుతుందట. అంటే ఒక్కొక్కరు ఏంటంటే పెయిన్స్ వస్తుంటే ఏ ఇంకా డెలివరీ అవుతలేదు, పెయిన్స్ వస్తున్నాయి కానీ డెలివరీ అవుతలేదు అని చెప్పి సిజేరియన్ చేసేటోళ్ళు ఉంటారు. బట్ ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్లో వారం అయినా కానీ ఫుడ్ అన్ని విధాలుగా చూసుకుంటూ వారం అయినా సరే కానీ నార్మల్ డెలివరీ అవ్వాలని చెప్పి వాళ్ళకు ధైర్యం చెప్తారు, ప్రయత్నిస్తారు. చివరికి నార్మల్ డెలివరీ అయ్యేలా చేస్తారు. నిజంగా 4 డేస్కు కష్టపడి చార్మికి ఒక్క డేసే గిట్లయింది పాపం, ఆమె 4 డేస్ కష్టపడి నార్మల్ డెలివరీ చేసుకుంది. ఆమెకు బాబు పుట్టింది కదా.
బాబు పుట్టిండు. అట్లా గవర్నమెంట్లో అన్ని ఫెసిలిటీస్ చాలా అంటే చాలా మంచిగా ఉన్నాయి. అక్కడ మా వదిన దగ్గర కూడా అన్ని విధాలుగా గవర్నమెంట్లో మంచిగానే ఉన్నాయి. ఇక్కడ charmy దగ్గర కూడా గవర్నమెంట్లో అంటే గవర్నమెంట్ ఏదైనా కానీ మంచిగా ఉందని చెప్పి నాకు ఇప్పుడు అర్థమవుతుంది. మనం ప్రైవేట్కి పోయి వట్టిగా పైసలు ఖర్చు తప్ప ఇంకేముండదు. అంటే చెప్తున్నా, పైసలు ఖర్చు కావద్దు అనే వాళ్ళకి చెప్తున్నా, గవర్నమెంట్ బెస్ట్ అని చెప్పి చెప్తున్నా అంతే. Okay, thanks for watching, love you all. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, క్లియర్ చేస్తాం. Okay, bye.